కూర్చున్నారు అబ్బా ఇద్దరు రెడీ అయ్యి. ఉండు అట్లా వేసుకున్నాను, అట్ట ఉండాలి అట్ట. ఓకే, ఇది పక్కది. పాపను బాగా కూర్చోమా, బాగా కూర్చో, అన్న దగ్గర కూర్చో, అట్ట కూర్చో, నువ్వు ఇటు కూర్చో నాన్న, అట్ట కూర్చో, పాప కాడ కూర్చో. హాయ్ చెప్పండి ఇద్దరు, హాయ్ చెప్పండి, హాయ్. అవ్వో ఏదో బాగా కూర్చుంది చూడు. ఓకే, మొత్తానికి వచ్చేసి మేము తిరునాళ్ళకైతే రెడీ అయినారు వీళ్ళిద్దరిని రెడీ చేసినా, నేను ఇంకా రెడీ అవ్వాలి. సో ఫస్ట్ వీళ్ళని రెడీ చేసి ఆ తర్వాత నేను రెడీ అవుదామని వెయిట్ చేస్తున్నా. మా బుడ్డమ్మ డ్రెస్ సూపర్ ఉంది, బాగుంది. ఓకే, ఇద్దరిది బాగున్నాయి. పైకి లేచి నిల్చో, లే నిలబడుకోండి, ఇద్దరు నిలబడుకోండి. ఓ అబ్బా లేలేకపోతున్నాడు మా బుడ్డగాడు. అది పైకి రాదులేమా, మళ్ళీ కిందికి జారుతుంది. అది క్రాప్ టాప్ పైది. సరే. అబ్బో నీకే జోలో పెట్టుకో, ఆ గుండె అంటే తీసుకోమా. తెక్కదే నాకేమా. బాగా పట్టుకో, చేయి మీద చేయి పట్టుకో, చెల్లిని బాగా పట్టుకో. మా చిట్టి తల్లి ఫోటోలకు పోజులు ఏమి ఇచ్చాదో. ఓ అబ్బో వీళ్ళు వీళ్ళ వేషాలు అట్లా నా గుండు నా కొడుక పెట్టేది. చెల్లి మీద చేసుకో, చెల్లి మీద చేసుకున్నావు అట్లా. అట్టా రెండు బుడంకాయలు ఇవి. కుందన బొమ్మ ఇది. ఫోజులు ఏమంటే కటింగ్లు ఇస్తుంది ఇది. ఇటు చూడరా, వానికి దగ్గు వస్తానే ఉంది. వరుణ్ ఇటు పట్టుకో, వరుణ్ నాకెళ్ళి చూడు, చిన్న పెట్టుకో, అది బాగా పెట్టుకో. అమ్మా రెడీ అమ్మా, వీళ్ళిద్దరు నేను రెడీ. కూర్చోండి ఇంకా, కూర్చోండి. సరే, మీరు ఇద్దరు కూర్చోండి ఇంకా ఇట్లనే. నేను బోకులు అడిగేసి నేను రెడీ అయిపోతా ఇంకా అవతారం లాగున్నా.
Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఈ వ్లాగ్ వచ్చేసి మేము అహోబిలం తిరునాళ్ళకి పోయిన వ్లాగ్ అనమాట. సో ఇది వచ్చేసి మండే రోజు షూట్ చేసిన వ్లాగ్, బట్ నాకు అప్లోడ్ చేయడానికి కుదరక ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. మార్నింగ్ మేము ఇంటి దగ్గర రెడీ అయిన దగ్గర నుంచి ఫస్ట్ అయితే కాశీనాథ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. మేము ఎప్పుడు తిరునాళ్ళైనా సరే ఫస్ట్ కాశిరెడ్డి నాయన టెంపుల్కే వెళ్తాం. స్టార్టింగ్ అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని టెంకాయ కొట్టి ప్రసాదం తిని వచ్చిన తర్వాత తిరునాళ్ళకి వెళ్తామన్నమాట. సో అదే వ్లాగ్ ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. సో ఈరోజు వ్లాగ్ అనమాట. వీడియో అయితే ఇంకా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో దయచేసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈసారి మాత్రం అహోబిలం తిరునాళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. నేను వీడియోని మాత్రం 2 పార్ట్స్గా డివైడ్ చేశాను. నిజంగా మా వరుణ్ నక్షత్ర ఎంజాయ్ చేసినారు ఈసారి తిరునాళ్ళని, మామూలుగా చేయలేదు. సో అన్నీ మొత్తం వీడియో షూట్ చేశాను, బట్ నాకు లెంత్ చాలా ఎక్కువైపోయింది. ఇక్కడ అప్లోడ్ చేయడానికి నాకు ఇంత లెంత్ వ్లాగ్స్కి టైం సరిపోదు అనమాట, డేటా కూడా సరిపోదు. సో అందుకనేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసేసి ఫస్ట్ ఈరోజు అయితే మాత్రం మేము రెడీ అయిన దగ్గర నుంచి కాసిరెడ్డి నాయన టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని ఫుడ్ తినేది మొత్తం అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ డే మాత్రం తిరునాళ్ళ ఎలా ఎంజాయ్ చేసామో, మేము ఏమేమి కొన్నామో అన్నీ మొత్తం కూడా నెక్స్ట్ వ్లాగ్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ చూసేయండి.
ఏ గమ్ముకున్నాను. పొద్దున అన్ని రాంగ్ ఉండే మా బస్సులు, స్పెషల్ బస్సులు. అబ్బో ఏ బాగా కూర్చొచ్చినా కదా నాకు. తాత ముగ్గురు తోలుతాం ఆడ, నలుగురిని, నలుగురు మేము ఒక ముగ్గురం, తాతతో 5 మంది పోతున్నాం ఒక బండిలో. మనం కొంచెం ఉండాలా మనకి, ఎవరు పట్టుకుంటాడు లేరు కాబట్టి ఇంత ధీమా పోతున్నాం. అదే టౌన్లో అయితేనా ఫైన్లు అన్నీ పెడతారు ఈ పాటికి.
మా కోట్లకి అన్ని.
గొప్ప ఘనకార్యం చేసినావులే, మంచి పని నాన్న. అట్లా కోతులకు అన్నం పెట్టాలి, ఎందుకంటే అవి అడవిలో ఉంటాయి కదా, దానికి ఎవరు ఆమె పెట్టరు. ఓ ఓ
ఒకటి మనకు అనుకుంటున్నది ఆడ మనల్ని ఇబ్బంది పెట్టాలి ఏమో.
ఏందో
బండి ఏం లొటక్ లొటక్ అని కొట్టుకుంటుంది. ఈ తినాలి పడి చేస్తున్నారు.
అహి ఎందుకు పెట్టినావు నువ్వు?
జామున జామున.
అబ్బు అబ్బు.
ఏంటదిలే నీకు అబ్బు.
చూడు చూడు ఇచ్చే.
ఏం చా ఐసా పోనీలే, నువ్వు తిరునాళ్ళ పోకముందుకు ఐసులు అడిగినాను సస్తా. వీడైతే దగ్గి దగ్గి పెడుతున్నాడు చూడు.
ఆ?
మై ఇటు మళ్ళా.
ఏంది?
అట్లా అంటున్నా.
ఇటు మా
అవునన్నా
ఐస్ తింటంటే నేను పసమవుతాను.
వద్దు నాన్న, నీకు ఐస్ అస్సలు వద్దు నాన్న. అమ్మ
బాయ్ చేస్తా, బాయ్ చేస్తా, బాయ్.
బాయ్ అంటే చెప్పురా తాయ్, బాయ్ చెప్పు. మనకు సిగ్గులేదు నక్షత్ర కొంచెం కూడా. మీ తాత అంత కష్టపడతావు ఎప్పో నా తల్లి. జరుగుతుంది.
ఏ
నగ్గి ఏం పెట్టినా నగ్గి.
అమ్మాయి. హాయ్.
ఏంది? సరే. లక్కనా లక్కన నీకే పని? జోలు అక్క పెట్టుకున్నా. సరే. బడికి పోతా. నువ్వు బడికి పోవా? ఎందుకు? అబ్బయిందా నీకు? బడి పోవు, బరువులు తాకుతావా అయితే? వద్దా? బరువులు కూడా తాకదంట. అన్ననే తాకుతాడా? సరే. ఏం రా? ఇలా మేడం కొడతా అంటున్నా, కొట్టించుకుంటుందిలే ఈఎంఏ. తాత ముందర పోయినాడు. నాకొద్దు. ఇరుక్కుపోయినాంలే అందరం. ఎన్నాళ్ళైనా నక్షత్రం మాటెక్కి ఈసారి గుడికాడికి పోయేలోపు నడుము సాపులు వెనకల.
మా ఇంతవరకే నేను పోసింది ఇదల్లా బాగాలేదు దావా. మీ ఆయన పైన పోయినాడు.
అన్నా, నువ్వు బాగా కూర్చో.
బాగా కూర్చోనా? నేను జరిగిందిలే అన్నమాట, కూర్చో.
తీయద్దుమా, తీయద్దు, పైకి పడాలంట.
కాలు ఇరుకపోయినా అయితే.
గుళ్ళోనికి
బాబాయ్ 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 బాబాయ్
చిన్న గుండు కావాలా?
మాపజా
అవునబ్బా, బాగా చెప్తుంటారు బా.
వచ్చేసినాం దగ్గరికి.
వచ్చేసింది. ఇదే.
వచ్చిన మడ్డు తాత ఏడున్నాడు? తాత అడ్డుక
పుట్టా అబ్బు
రబ్బు పైన దించుకుని రబ్బు.
తాత ఇరకపోయినాం రా. ఉండు ఉండు ఉండు.
చేస్తాను కేపీ.
ఉండు ఉండు, పిల్లలను దించుకుంటాడు మీ నాయన.
పరి దిగు దిగు దిగాలి.
దిగాలంగా.
దిగు నాయనా.
వద్దమ్మా, నువ్వే చెప్పంటుంది నన్ను.
మీరు దించుకోవాలి, ఉండు. దించుకో, పిల్లలు దించుకోయా.
నేను కూడా దిగుతా. దిగు నాన్న, దిగుమే. యాడికి?
బా మట్టయితే పాము.
ఓ యబ్బా, చెప్పులకు మట్టి కాకుండా పెరిగిందమ్మా ఇది. నేనున్నాగా. ఏనా ముందు వా. నాలుగు, నాలుగు.
ఓ పాపలే
పాపలే, చిన్న పాపలే.
పాపలే
ఒరే ఒకరు అవసే పట్టుకోండిరా, ఎవరో ఒకరు.
పూతి పాప
పట్టుకున్నానా?
మై అదా
అవని పట్టుకో కన్నా, పట్టుకో.
పట్టుకున్నానా? నేను ఉండా కదా.
అబ్బాయిని నా ఏళ్ళకి అబ్బాయిని చూడదు, అబ్బాయిని చూడదు, అబ్బాయిని.
అదా అబ్బో అదా
నిద్ర వచ్చింది. నేను ఉండా కదా నీకు బాగానే.
పాప ఇచ్చింది
మా ఇంటి పట్టుకుని పిండుతున్నావు.
నానా ఎమ్మిని కొడతా నాన్న ఎమ్మిని.
అదే
ఏ కన్నా పక్క జరుగు. గుండు పట్టించి.
పైసలు లేవు అంటుంది.
పా ఎక్కు ఎక్కు, నువ్వే ఇప్పుడు మెయిన్ హీరో వీడియోకంతా. పా కన్నా పా.
ఉన్నారే.
ఏయ్ పని రైట్.
ఏయ్
ఎక్కరి ఇంకా ఎక్కరి, ఎక్కు పైకి ఎక్కు. పా ఎక్కు, నేను వీడియో తీస్తాను నిన్ను.
చాలా
ఫోన్ కాదు పాలు కానీ
పా పా పా. ఆడికి పోయిన ఆయుషులు పిచ్చి దీనికి.
ఉంగరాలు రెండు ఒకటేందా?
ఒకటి తీసినాంలే. పా ఎక్కు ఎక్కు.
పోతాదని కనుక్కునేది నాకే కొత్త పోతా పోతా.
అబ్బో టబ్బు
అబ్బాయి తల కింద పడితే సరే అమ్మా, చిన్నగానే ఎక్కు.
మా తాగుతావు కదే నా చేపట్టి.
కట్టిచ్చే బుండు పగులుతుంది ఒకదానికి అట్నే.
నువ్వు కొడతావు మేకగా.
ఎవరు కొడితే ఏముంది పా.
పైకి పాముల పాము.
పాము వస్తాది.
పడతావు.
కింద పడుతుంది మే.
అదే అది వినే రకం అది. పడుతుంది పడుతుంది పడుతుంది. మిని కొరివి తుంటలు. అబ్బా
పూలు ఊసిపోతున్నారు.
వీళ్ళ హరి సామికి టెంకాయ కొట్టుదాం పైకి. సామికి టెంకాయ. వాయబ్బా వాయబ్బా వాయబ్బా, దీనికి ఉన్నంత ఆత్రం యాదానికి ఉండదురా నాయనా.
అంత ముసలి
ఏమి
పిల్లలు ఇలా మీకు 20.
ఇచ్చిన 20 ఎమ్మికి నువ్వు పరిగెత్తు పరిగెత్తు. వీడియో పోవాలి, ముందు వాలి ముందు వాలి. దక్షిణ పెట్టినది మంచి వాళ్ళందరూ మంచిగా చెప్పేసిందే. పారి ముందు విఘ్నేశ్వర వస్తాం మళ్ళీ. ఆగ బుల్లట అవును పా.
పోయిన పెట్టు.
గంటనా మళ్ళీ తిరిగి వచ్చినాక పారి అట్ట తిరిగి వచ్చినాక కొట్టాలా? పా పారి. పుట్ట కూడా ఉందమ్మా ఈడ. అమ్మ నాగమ్మ తల్లి. పా పోవాలి పోవాలి చిన్నగా తల్లి. 101 మంది 101 విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. కాసిన.
అబ్బా నీ బిడ్డ జాచి తల్లి నాకు కాస్తున్నారులే. అంద గంట. ఇదే వీడియోలు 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 యూట్యూబ్లో. అవి మీ పనే, అవి మీదే. అమ్మ ఏమి అడుగుతుంది మ్యా అడుగు ఆట ముఖ్యం.
పారి ముక్కుపో.
రూపాయి.
అవకడుకో. కొబ్బరికాయ అట్లా పెట్టచ్చా? ఎట్టమ్మా తాగేది? పోయింది విభూది. పరి. ఆగు ఆగు, నేను చెప్తా, ఆగు ఆగు. ఒక్కటి తీసుకో, ఒక్కటి తీసుకో. ఇయ్యి. ఆ తాతకి. పా. మా అమ్మకి అన్నీ బాగా తెలుసు. పా, అయిపోయింది. మా కాడ చిల్లర అయిపోయింది ఇంకా. పారింగా అయిపోయింది ఇంకా. మళ్ళా అన్న చెప్ప, అన్న అన్న. అయిపోయింది ఇంకా. అన్న ఎద్దు అన్న. నువ్వు ఇచ్చిల్లే. అబ్బా, చెప్పులు ఇన్ని వదులు. పా తల్లి, పా పా పా. వరుణ్ నక్షత్ర చెప్పండి. వరుణ్ నక్షత్ర.
వరుణ్ నక్షత్ర కాశిరెడ్డి అన్నదాన కొరకు 50 రూపాయలు సమర్పించాను. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ ఆ కాశిరెడ్డి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాను.
దక్కన్నా పరింగ వారి పరి. పా పా పరి. నీ మనవరాలు ఆడ ఒక మాట వినదు. నీ మనవరాలతో నేను ఏగలేను, నువ్వే ఏగుకో. ఎక్కరి పైకి ఎక్కరి, ఎక్కుమా పైకి ఎక్కు. కూర్చోరు ఇద్దరు. ఇది వినే పిల్ల కాదులే ఇది. పో, ఊరేగెట్లా పోతావో పో పో. ఆడుకో.
చిన్నతమా.
దిగు. ఆయన తెలిసిన ముందు ఎందుకు ఎక్కినావు పైకి? పైకి ఎక్కితే కింద పడుతుందని తెలుసు, మరి ఎందుకు ఎక్కిందంటే పైకి?
తానే.
కాసిరెడ్డి నాయన ప్రసాదం.
దానన్నా అన్నం వద్దా?
వద్దంటలే నాన్న, ఇక్కడ ఒక ప్లేట్ ఇక్కడే చెప్తా. వీళ్ళిద్దరిని బాగా
రమ్మో నక్షత్ర.
కన్నా ఒక కొంచెం తింటావా సాంప్రసాదం?
అదే.
వద్దంటలే నాన్న, తినిపో.
అమ్మో, స్వామి కొత్తాడు.
రాత్రి తింటాను ఆడ.
నక్షత్ర, స్వామి కొత్తాడు.
తినాలి, తిందాం రాత్రి మంచిగా ఏదో ఒకటి.
కొట్టుకుంటావు కంట్లీదు.
ఆమెకు వద్దంట కానీ అది వద్దు అంటే ముట్టదు ఇంకా.
వద్దు.
పూలానా?
పోదాం.
కొనిచ్చానులే నాయనా.
పూలు లేవు, గిల్లు లేవు.
కొనిచ్చాంలే.
పూలానా?
సరే సరే.
మా దిది
ఇచ్చాను.
బొమ్మ.
అబ్బా, ఇన్ని ఇన్నే కొత్తదేమో అబ్బా. దా మసాలా.
మా
కొనిచ్చలే.